Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. దేవుని యొక్క కృపను బట్టి మరి సెమీ క్రిస్మస్ ఆరాధనలో కూడా ప్రభు మహిమార్థమై జరిగిస్తున్నారు. మరి ఈ దినమున సాయంత్రం కొర్నపాడులో సెమీ క్రిస్మస్ ఆరాధన జరిగించబడుతున్నది. మరి దాని కొరకు ప్రార్థన చేయండి. మరి అనేక మంది పాల్గొని మేలు పొందుకోవాలని, రక్షించబడాలని దాని కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైనా నన్ను ప్రేమించిన యెడల నా తండ్రి కూడా వానిని ప్రేమిస్తాడు. ఎందుకోసమంటే ఎవరైతే నన్ను ప్రేమిస్తూ ఉంటారో వారు యేసు ప్రభు చెప్పిన మాటల్ని గైకొంటారంట. పరిశుద్ధ గ్రంథాన్ని ఎంతోమంది ప్రతిదినము ధ్యానిస్తూ ఉంటారు, కానీ అయితే గైకొనేవారు ఎంతమంది? ప్రతిదినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటల్ని విని అనుసరించి జీవించేవారు ఎంతమంది? అయితే ఎవరు జీవిస్తారు అని అంటే, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారో వారు మాత్రమే ఆయన ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం వారు జీవిస్తూ ఉంటారంట. చూడండి, కుటుంబాల్లో కానివ్వండి, స్నేహితుల్లో కానివ్వండి, మనం ఎవరినైనా ప్రేమిస్తున్నాం అనుకోండి, వారు చెప్పిన మాట వినటానికి ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకోసమంటే వారంటే మనకి ఇష్టం కాబట్టి వారు ఏ మాట చెప్తే ఆ మాట మరి సంతోషంగా చేయడానికి మనం ముందుకు వెళ్తూ ఉంటాం కదా. యేసు ప్రభువుని మనం ప్రేమిస్తూ ఉంటే దానికి సూచన ఏంటంటే ఆయన చెప్పిన ఆజ్ఞల్ని మనం పాటించే వారంగా, గైకొనే వారంగా ఉంటామంట. కొంతమంది ఈ క్రిస్మస్ దినాల్లో మనం చూస్తూ ఉంటే యేసు ప్రభువుని మేము ప్రేమిస్తున్నాం అంటూ ఉంటారు, కానీ మరి ఆయన ఆజ్ఞల్ని గైకొంటూ ఉన్నారా? యేసు ప్రభు చెడుని విడిచిపెట్టమన్నాడు, కానీ ఎంతోమంది ఇంకా చెడు లక్షణాలు కలిగి జీవిస్తూ చెడునే వారి జీవితాల్లో ఉంచుకుంటూ మేము యేసు ప్రభువుని ప్రేమిస్తున్నాం అంటూ ఉంటారండి. మరి ఆ పండగ దినాలు కూడా త్రాగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, మత్తులై ఉంటారు. మరి నాకు యేసు ప్రభు అంటే ఇష్టం అంటారు. మరి ఆ ఇష్టం ఎంతవరకు మరి కరెక్టో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. కొంతమంది మరి యేసు ప్రభువుకి స్థానం ఇవ్వకుండా వారు వారి ఇంటి పనుల్లో చూడండి, ఇంటి పనుల్లో, ఒంటి పనుల్లో, మరి రకరకాల వాటిల్లో వాళ్ళు ఉండిపోతూ దేవుడు ఏ ఆజ్ఞలు అయితే పాటించమన్నాడో అవి పాటించరండి. ఆయన సువార్తని, ఈ మహా సంతోషకరమైన సువార్తని ప్రజలందరికీ తెలియచేయమన్నాడు. ఎందుకంటే ఇది ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం, యేసు ప్రభు పుట్టడం. అయితే మరి పండగ దినాల్లో మనం ఆనందిస్తున్నామంటే అది మనం తెలుసుకుని అనేక మందికి తెలియచేయడమే పండగ. కానీ మనకి మనమే పిండి వంటలు వండుకొని మనకు మనమే మనం పరిశుభ్రంగా మన ఇంటిని శుభ్రం చేసుకోవటం ఇవి కాదు కదండి దేవుని మాటలు గైకొనడం అంటే. యేసు ప్రభు స్వయాన చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారో ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఉంటారంట. మరి ఆయన పనిలో ఉండాలి. మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ, మనకి అవకాశం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా కొంతమంది అవకాశం ఉండి కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోరండి. దేవుని పనిలో మరి వాడబడ్డానికి, దేవుని కొరకు కరిగిపోవడానికి, దేవుని కొరకు అరిగిపోవడానికి ఇష్టపడరండి. సమయం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు నీ కొరకు కష్టపడాలని ఉందయ్యా, కానీ నాకు సమయం లేదా, ఆరోగ్యం లేదా అంటారు విచిత్రంగా. సమయం ఉన్నవంత సమయం కూడా ఏం చేస్తూ ఉంటారండి, పోగొట్టేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరైతే ఆయన ప్రేమిస్తారో ఆజ్ఞలు గాయకుంటారంట, అప్పుడు తండ్రి కూడా ఆయన ఏం చేస్తారంట, ప్రేమిస్తారంట. ఎంత చక్కని మాట ఇక్కడ రాయబడి ఉందంటే, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఎవరైతే యేసు ప్రభువుని ప్రేమిస్తూ ఆజ్ఞలు గాయకుంటారో తండ్రి అయినటువంటి దేవుడు ఆయన్ని ప్రేమిస్తారంట. అప్పుడు మేము వచ్చి మీతో నివాసము చేతుము. హల్లెలూయా. మన బంధువులు, స్నేహితులు మనతో వచ్చి నివాసం చేస్తేనే మనకి ఎంత సంతోషమో కదా, మనకి ఎంత ఆనందమో. మరి మన గృహంలో నివసించేటువంటి బిడ్డలైతే బంధువుల్ని వెళ్ళిపోవడానికి కూడా ఇష్టపడరండి. వాళ్ళని ఏదో ఒక విధానంలో వాళ్ళని ఆటంకపరచాలని, వాళ్ళని ఏదో ఒకటి చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంచేయాలని చూస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే మనతో పాటు మన ఆత్మీయులు ఉంటే మనకెంతో సంతోషం. చిన్నపిల్లలైతే వారి బ్యాగ్స్ అని, లేకపోతే వారి బైక్ కీస్ అని ఒకటి దాచేస్తూ ఉండి వారి ప్రేమని వ్యక్తపరుస్తుంటారు, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి అని. మరి మనుషులే, తోటి మనుషులే మనతో నివాసం చేస్తే మనకి ఎంతో సంతోషమైతే, గొప్ప దేవుడు మహాగణుడంట, మహోన్నతుడంట, మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, ఆయన విరిగి నలిగిన వారి యొద్దను దీనుల యొద్దకు నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడంట. హల్లెలూయా. అసలు మనతో పాటు ఆయన నివసించడం ఎంత ధన్యత అండి, ఎంత ఆశీర్వాదం అండి. ఈ పండగ దినాల్లో ఆయన మనతో నివసిస్తూ ఉన్నాడా? ఒకసారి మనం పరిశీలన చేసుకుందామా? మనం ఆయన స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ ఉంటామే. మన స్తుతిని ఆయన ఆఘ్రాణించడానికి, మనం చెల్లిస్తున్నటువంటి ఘనతని ఆయన పొందుకోవడానికి మనతో ఆయన ఉంటున్నాడా? మనం చెడు ఉన్న చోట ఆయన ఉండడండి. చెడుని ఎంకరేజ్ చేసే ఆయన కాదు, చెడుని సపోర్ట్ చేసే ఆయన కాదు, చెడుని ఖండించేటువంటి ఆయన.
ఆయన మనతో ఉండాలంటే మనం యోగ్య ప్రవర్తన కలిగి ఆజ్ఞలు గైకొనే వారుగా మనం ఉండాలి. అప్పుడు యేసు ప్రభు వారు మేము వచ్చి నీ దగ్గరికి ఉంటాం. అబ్రహాం ఇంటికండి ఒక దినాన వచ్చారు, ఒక రోజు ఉన్నారు, ఒక పూట ఉన్నారు. ఆ దినాన వారి గృహంలో ఆతిథ్యం తీసుకొని వెళ్ళారు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇచ్చారో. నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను, మరుసటి సంవత్సరానికి మరి శారా గర్భవతి అయిద్దని ఆశీర్వదించి వెళ్ళారంటే ఒక్క పూట మరి అబ్రహాము దగ్గరతో సహవాసం చేసినప్పుడు అంత ఆశీర్వాదం కలిగినప్పుడు దినదినము దినదినము యేసు ప్రభు వారి దేవాది దేవుడే మనతో కలిసి నివాసం చేస్తూ ఉంటే ఎంతటి ఆశీర్వాదం అండి, ఎంతటి దీవెన. ఆ దీవెన మనకొద్దా? ఆశీర్వాదం మనకొద్దా? కేవలం పండగ దినాల్లోనే ఆయన పుట్టాడని, ఆయన ఉన్నాడని, మన కొరకు మరణించాడని జ్ఞాపకం చేసుకోవటం కాదు, కానీ ప్రతి దినము కూడా ఆయన్ని కలిగి మనం జీవిస్తూ మనతో పాటు ఆయన నివసించేలాగా మనం బ్రతకగలిగితే మనకన్నా ధన్యులు, మనకన్నా ధనవంతులు, మనకన్నా గొప్పవారు ఇంక ఈ లోకంలో ఎవరూ లేరండి. హల్లెలూయా. అంత గొప్ప దేవాది దేవునితో మనం కలిసి నివసిస్తూ ఉంటే మన ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తుంటారండి? మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు కదా. వారి సలహాలన్న కొన్నిసార్లు మరి రాంగ్ అయిపోతాయి. కానీ దేవుని యొక్క సలహా, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క చిత్తం మన ఎడల ఎంత మేలుగా ఉంటుందో. కాబట్టి ఆయన మనతో నివాసం చేస్తూ ఉంటే మనతో మనకు కావలసినటువంటి అవసరాలన్నీ ఆయన తీరుస్తూ ఉంటాడు. మన అవసరతలు గుర్తెరుగుతూ ఉంటాడు. మన సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడండి. చూడండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో కూడా ఈ రీతిగా రాయబడి ఉంది కదా, చూద్దాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. హల్లెలూయా. వింటున్నారా? ఇదిగో ఇప్పుడే నీ హృదయం అనే తలుపు దగ్గరకు వచ్చి ఆయన తడుతూ ఉన్నాడంట. నువ్వు తలుపులు తెరిచి ఆయన ఇంట్లోకి ఆహ్వానిస్తే నీతో ఆయన ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, నీతో కలిసి భోజనం చేయడానికి ఇష్టపడుతున్నాడు, నీతో కలిసి ప్రయాణం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. ఎంతోమంది నేను నీతో ప్రయాణం చేస్తానని మాట ఇచ్చి విడిచిపెట్టి వేసిన వారు ఎంతమందో, కొంత సమయం వరకు నిన్ను వెంబడించారు, కొంత తర్వాత నిన్ను విడిచిపెట్టిన వారు ఎంతమందో. కానీ ఆయన మాట ఇచ్చాడంటే ఆయన తప్పక నెరవేర్చే దేవుడు, కడ వరకు కూడా తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనతోనే ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఆయన హృదయం అనే తలుపు దగ్గర తడుతూ ఉండగా తలుపు తీస్తావా? ఆయన హృదయంలోనికి ఆహ్వానించుకుంటావా? తద్వారా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం పొందుకుంటావా? లేకపోతే తలుపు తెరవకుండా అదేవాది దేవుని ఇంట్లోనికి ఆహ్వానించుకోకుండా దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు కోల్పోతావా? నీ ముందే దేవుడు ఉంచాడండి. కాబట్టి ఆయన మనతో కలిసి జీవించడానికి ఆయన్ని ప్రేమిద్దాం, ఆయన ఆజ్ఞలకు గైకొందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీరు అంటున్నారు కదా, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో దేవుడు తండ్రి అయినటువంటి ఆయన మమ్మల్ని ప్రేమిస్తాడని, తద్వారా మేము వచ్చి మీతో నివాసం చేస్తామని మీరు సెలవిస్తున్నారు. నిజమే, మీరు మాతో కలిసి నివసించడం మాకు ఎంత ధన్యత అయ్యా. అట్టి విధానంలో మేమందరూ కూడా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు గైకొనడానికి సహాయం చేయండి అయ్యా. నీవు మా జీవితకాలం అంతా కూడా మాతో కలిసి నివసించాలి. హృదయం అనే తలుపు దగ్గర తడుతున్నాను అంటున్నావు. తలుపులు తెరచి ఆహ్వానించుకునే మనసు మా అందరికీ దయచేయండి. ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో గ్రహించుకొని ప్రధానమైన దానికి మేము సమయం ఇచ్చి నీ చేత మేము దీవించబడ్డానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.